నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ, ఈరోజు భీమన అమావాస్య సందర్భంగా, ఈరోజు అమావాస్య కూడా కదండి, ఆఖరి రోజు కదా, మళ్ళా శ్రావణ మాసం రేపటి నుంచి. ఈరోజు కర్ణాటకలో ఉత్సవం చేసుకుంటారండి. అంటే పూజ చేసుకుంటారండి. పార్వతీదేవి పరమేశ్వరుడికి పాద పూజ చేసి ఆయన దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటుందట. ఇక్కడ మా కర్ణాటక పద్ధతిలో మా కోడలు కూడా అట్లాగే చేసుకుందండి. ప్రతి సంవత్సరం అట్లాగే చేసుకుంటది. నేనైతే ఎప్పుడూ వీడియో తీలా, ఈరోజు తీద్దాం పెడదాం అనుకొని ఒక వీడియో తీశానండి. నేనైతే ఈరోజు వీడియో తీయలేదండి, మా మేనకోడలు తీస్తుంది కాబట్టి పక్కన నేను కూర్చొని ఎప్పుడు ప్రతి సంవత్సరం నేను అట్లాగే తమాషా పట్టిస్తుంటాను వాళ్ళకి. అంటే మనకు తెలియదు కదండి ఇట్లాంటివన్నీను. ఇక పాద పూజ చేసి అగరబత్తీలు అవన్నీ తీసేటప్పుడు నేను అగరబత్తీలు ఎక్కడ గుచ్చుతావు అవన్నీ అడుగుతుంటే మా కోడలు నవ్వుతా ఉండేది ఎప్పుడు. అట్లాగే ఈసారి కూడా నేను పక్కన కూర్చొని కామెంట్ చేస్తుంటే నవ్వుతా ఉందండి. అందుకని సీరియస్గా నేను పూజ చేసుకుంటుంటే మీరు నవ్విస్తున్నారమ్మా, నేను వీడియో అన్నది. లేదులేమ్మా బాగుంటుందిలే ఇవ్వండి అని చెప్పి తీసుకున్నాను. ఇప్పుడైతే కాస్త పూజ చేసుకుంది కదండి, ఆ పూజ అంతా మీకు కొంచెం పెట్టి చూపిస్తాము. ఈ కర్ణాటకలో ఎలా చేసుకుంటారు అనే విషయాలకి కొంచెమే కదండి వీడియో, అందుకని ఆ వీడియోని అట్లాగే కొన్ని ఫోటోల్ని షేర్ చేశానండి. వీళ్ళు తలస్నానం చేసేసి ఈరోజు ఈ భీమన అమావాస్య రోజు కర్ణాటక పద్ధతిలో భర్తకి పాద పూజ చేస్తారంటండి. పార్వతీదేవి శివునికి అట్లాగే చేసిందంట. అందుకనే ఆ ఫోటోలు కూడా షేర్ చేశాను. ఇప్పుడు పాద పూజ అంటే కాళ్ళు కడిగి ఆ తర్వాత పసుపు కుంకుమ పువ్వులు అవన్నీ పాదాలకు పెట్టి పూజ చేసుకొని ఆ భర్తకు కూడాను కుంకుమ పెట్టి ఆ తర్వాత కాస్త ఒకరికొకరు స్వీటు పెట్టించుకొని ఆ అమ్మాయి ఆశీర్వాదం తీసుకుంటుందండి భర్త దగ్గర అక్షింతలు నెత్తిన వేసుకుని. ఆ పద్ధతి అదంతాను కాస్త మీకు పెట్టాను. అది ఇక్కడ పద్ధతి కదా, మనకు తెలియదు కదండి ఆంధ్ర వాళ్ళకి. నేనైతే చూస్తున్నాను ప్రతి సంవత్సరం, వీడియో అయితే ఎప్పుడూ పెట్టలేదు. కాస్త మన వాళ్ళకు కూడాను పెడదాము అని చెప్పని ఈ వీడియో అయితే తీసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందో లేదో, మీకు ఎవరికైనా తెలుసో లేదో, ఎవరైనా ఉంటే నా సబ్స్క్రైబర్సు ఒక కామెంట్ పెట్టండి. అట్లాగే నాకు ఈ మధ్య కొంచెం సబ్స్క్రైబర్స్ పెరిగారండి. పెరిగారంటే చాలా కాదులేండి, 2,500 పైనే వచ్చారు. 2K and half వచ్చింది. నాకు చాలా సంతోషంగా కూడా ఉందండి. అట్లాగే ఇప్పుడు పెరిగారు కదండి, కాస్త ఈ వీడియో కూడా చూసి నాకు కామెంట్ పెడితే మీ కామెంట్ వల్ల నాకు ఇంకొంచెం ఎనర్జీ వచ్చి నేను బాగా చెయ్యాలనుకుంటున్నాను. ఇప్పుడైతే పాద పూజ అవంతా నేను పెట్టాను కదండి, అది చూడండి, వాళ్ళని ఆశీర్వదించండి. పెద్దోళ్ళైతేను, చిన్నోళ్ళైతే మీరు చూసి ఆనందించండి. మీరు చేసుకునే వాళ్ళు కనుకైతే మాకు కూడా ఉంది ఈ పద్ధతి అని ఒక కామెంట్ పెట్టండి. ఈ రోజైతే నేను పొద్దున్నే వెళ్ళి అమావాస్య కదండి, టెంపుల్కి వెళ్ళాను. స్నానం చేసేసి టెంపుల్కి వెళ్ళి స్వామికి అయ్యవారికి స్వయం పాకం ఇచ్చేసి నేను వచ్చేసానండి. వచ్చే లోపల వీళ్ళు కూడా ఈ ప్రిపరేషన్లో ఉన్నారు. నేను టెంపుల్ నుంచి వచ్చి తర్వాత ఈరోజు టైం అయిపోతుందని తొందర తొందరగా పూజ చేసుకోవడం, ఇంట్లో పూజ అన్నీ ఉంటాయి కదండి. ఆదివారం అసలే అమావాస్య వచ్చింది. చాలా బాగా ఇక్కడ బాగా చేసుకుంటారండి. అందుకని టెంపుల్స్ కూడా చాలా టైం ఉన్నాయి. అందుకని ఈ వీడియో కూడాను పెడుతున్నాను. నేను టెంపుల్కి పోయింది అయితే తీయలేదండి, మీకు 2 సార్లు పెట్టున్నాను కాబట్టి టెంపుల్లో అదంతా తీయలేదు. స్వయం పాకం అయితే ఇచ్చేసి వచ్చేసానండి నేను. అట్లాగే అయ్యవారికి ఈ మధ్య నేను అంత వెయిట్ మొయ్యలేకున్నానండి. అందుకని గుమ్మడికాయ స్వామివారికి, అక్కడ శనేశ్వరుడు ఉంటాడు కదండి, ఆయనకి ఆయిలు, ఇట్లాగా తాంబూలము ఇవన్నీ తీసుకొని, పువ్వులు పండ్లు అన్నీ తీసుకొని పోయానండి. ఇక స్వయం పాకంకైతే ఈసారి మాత్రం నేను మనీ ఇచ్చేసానండి అయ్యవారికి. ఆయన చాలా సంతోషపడ్డాడు. మేలేనమ్మా, నాకు ఇదే బెటర్ అని చెప్పన్నారు. ఎందుకంటే ఆయన ఒక్కరే కదా ఉంటారు. ఆయన వంటకి ఒక్కరోజు ఇచ్చే స్వయం పాకం ఒక నెల దాకా వస్తుందంట ఆయనకి. అందుకని ఇంకా ఎంతమంది ఇస్తారో ఏమో తెలియదు కదండి వాళ్ళకి. అందుకని నేను ఈరోజు డబ్బులు ఇచ్చి మీరే తెచ్చుకోండి అని చెప్పాను. ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందుకని నాకు కూడా సంతోషం అయిందండి. ఇది నేను ఐదోసారి ఇవ్వడం కాబట్టి పర్వాలేదా అనుకుంటున్నాను నేను. మీకు నేను చేసింది కరెక్టా కాదా, లేదు మీరే ఇవ్వాల్సింది అన్ని చేతికి అని, పప్పు ఉప్పు కూరగాయలు అన్నీను అని. కానీ అక్కడ నాకు గుడి ముందే నాకు కొన్ని కొన్ని వెజిటబుల్ షాపులు కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ ఆకుకూరలు అట్లాంటివి కూడా తీసిచ్చాను అయ్యవారికి. కాబట్టి నాకు మనసుకు తృప్తిగా ఉంది కాబట్టి సంతోషంతో ఈ వీడియో పెడుతున్నానండి. ఈ వీడియోని చూసి నా వీడియో బాగుందో లేదో మీరు ఒక కామెంట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇప్పుడైతే ఈరోజు కార్యక్రమాలన్నీ నాకు ఉదయాన్నే లేచినప్పటి నుంచి కాస్త కూడా తీరిక లేదండి. ఈ వీడియో నేను ఎట్టైనా తొందరగా మన వాళ్ళకి చూపించాలి, ఈ రోజే చూపించాలి అనని ఇప్పుడే చేస్తున్నాను. కాబట్టి మీరు ఏమన్నా దాంట్లో తప్పులు కానీ, నేను చెప్పే దాంట్లో ఏమన్నా తప్పున్నా ఏదైనా కూడాను ఏమనుకోకుండా క్షమించేయండి. ఇట్లాగా వీళ్ళు పూజ చేసుకుంటారని నేను అనుకున్నాను. కొత్తగా చూసిన సంవత్సరం మటుకు నేనైతే చాలా నవ్వాను, నవ్వించానండి వాళ్ళని. ఎందుకంటే తను పాపం బాగా పూజ చేసుకుంటుంది అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు చేసుకునేవాళ్ళు కదండి, అవి పిల్లలకు కూడా తెలుసు. ఈరోజు వాళ్ళ అక్క కూడా చేసింది, వాళ్ళ అక్క కూడా మాకు పంపించింది వీడియో వాళ్ళు చేసుకున్న పూజ. ఇప్పుడు అదైతే వాళ్ళది మనం పెట్టలేం కదండి, మా ఇంటి వరకు అయితే నేను పెట్టగలను కాబట్టి మాది పెడుతున్నాను. వాళ్ళ అయితే వీడియో చూశాను నేను, వాళ్ళ అక్క బావది. వీళ్ళిద్దరిదైతే నేను వీడియో ఇక్కడ మన ఇంట్లో తీశారు కాబట్టి ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇది చూసి బాగుందో లేదని నాకు ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే పెట్టండి.
ఇదండి. ఇప్పుడైతే మా అబ్బాయి అక్షంతలు ఎక్కడ కింద పడిపోతాయో అనని మా కోడలికి పువ్వు పెట్టి ఆ నెత్తిన అక్షంతలు వేయాల్సింది ఆ వెంట్రుకల్లో దూర్చాడండి. నేనుండి అట్లా ఎందుకు రా నెత్తినెయ్యి అని అంటే, కింద పడిపోతాయమ్మా అని చెప్పాడు. పడినా పర్వాలేదు నాన్న, నెత్తినెయ్యి అని చెప్పాను. తర్వాత రెండోసారి మళ్ళా కాస్త నెత్తినేసాడండి. అవి కూడా చూడండి. అట్లాగే తమాషా తమాషాగా పూజ జరిగిందండి. ఇట్లా తమాషాగా భక్తిగా అన్ని రకాలుగా సంతోషంగా చేసుకున్నాం కాబట్టి అది మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. ఉంటాను.